దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికిన శ్లోకం.
మూడు గుణములయందు చలించని మనస్సు కలవాడు అనగా సుఖము కలిగినప్పుడు ఉప్పొంగని వాడును, ఆసక్తి, భయము, కోపములను విడిచిపెట్టిన వాడును అగు మనిషి స్థిరమైన మనస్సు గల ముని అని చెప్పెను.
ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే. సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే.
విషయ చింతన చేయు పురుషునకు ఆ విషయములయందు ఆసక్తి ఏర్పడును. ఆ విషయములు అంటే ఇక్కడ కామమునందు ఆసక్తి ఏర్పడును. ఆ ఆసక్తి వలన ఆ విషయములను పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు కోపము ఏర్పడును.
క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
క్రోధము వలన అవివేకము కలుగును. దీని వలన జ్ఞాపకశక్తి నశించి దాని ఫలితంగా మనిషి బుద్ధిని కోల్పోయి చివరికి అధోగతి పాలవుదురు.